Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందుగా ఈ మార్చి నెలలో అమలు అయ్యబోయే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. అంటే మనకు ఎన్నికలు అయితే కనుక రాబోతున్నాయి కదా, సో అంతకంటే ముందుగా మనకు ఎలక్షన్ కోడ్ అయితే వస్తుంది. సో దానికంటే ముందుగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ పథకాలు అనేది మార్చి నెలలో ప్రారంభించబోతున్నారు అనేది అయితే తెలుసుకుందాము. సో ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఎన్ని పథకాలు ప్రారంభించే అవకాశం ఉంటే అన్ని దానికి సంబంధించిన డబ్బులు అయితే అన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ పథకాల ద్వారా మనకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి, మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు త్వరలోనే అయితే కనుక అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే కనుక జరగబోతున్నాయి అనమాట. అంటే ఏప్రిల్ అయితే కనుక ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఏప్రిల్ పదహారు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇక ఎలక్షన్ కోడ్ చూసుకుంటే ఈ మార్చి నెలలోనే రాబోతుంది. సో మార్చి పన్నెండో తేదీలోగా వచ్చే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. సో అంతకంటే ముందుగా మనకు ఏపీలో సంక్షేమ పథకాలు అయితే కనుక ప్రారంభించబోతున్నారనమాట. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు మనకు ఏ ఏ సంక్షేమ పథకాలు ప్రారంభిస్తారో వాటన్నిటికి సంబంధించి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించకూడదు కాబట్టి ఇక పూర్తిగా మిగిలినవన్నీ రద్దు అయితే అవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి నిధులు ఒకసారి జమ చేస్తున్నారు అనేది చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట మొదటగా. సో రైతులకు మనకు ఈ నెల ఆరో తేదీన వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. మనకు మిచాంగ్ తుఫానుతో పంటలు కోల్పోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక మనకి ఈ నెల ఆరో తేదీన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం నుంచి అయితే కనుక ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్తో ఏర్పడిన కరువుతో పాటు అలాగే తుఫానుతో నష్టపోయిన పదకొండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతా ఖాతాల్లోకైతే మనకు దాదాపుగా పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లనైతే కనుక మనకి ఈ యొక్క మార్చి ఆరో తేదీనైతే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇది మొదటి పథకము. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక మార్చి ఏడో తేదీన మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో మనకి ఈ పథకం అనేది ఇప్పటికే చాలాసార్లు అయితే వాయిదా పడింది, దాదాపుగా నాలుగు సార్లు అయితే వాయిదా పడింది. ఇప్పుడు ఫైనల్గా మనకు మార్చి ఏడో తేదీన అయితే కనుక అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు మార్చి ఏడో తేదీన అయితే ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు మార్చి పదో తేదీన మనకు ఏంటంటే కనుక siddam సభ అయితే నిర్వహిస్తున్నారు బాపట్ల జిల్లాలో. సో siddam సభలో ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అనేది కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. సో మనకు మార్చి పదో తేదీన విడుదల చేస్తామని అయితే కనుక అఫీషియల్గా అయితే కనుక కన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది జరిగిందనమాట. సో మార్చి పదో తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అయితే వస్తుంది. వివిధ కొత్త పథకాలు సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే పెన్షన్స్ పెంపు కానీ, లేదంటే రైతుల రుణమాఫీ కానీ, లేదంటే మహిళలకు కొత్త పథకాలు సంబంధించి ఉచిత బస్సు సంబంధ పథకం సంబంధించి కానీ, లేదంటే గ్యాస్ సబ్సిడీ పథకాలకు సంబంధించి కానీ, ఇలాంటి ఏవైనా కానీ కొత్త పథకాలకు సంబంధించి మనకు అప్డేట్స్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ ఒకవేళ వస్తే కనుక ఇక మిగిలిన పథకాలు ఏవైతే కనుక అమలు అయితే కావు. లేదు ఒకవేళ ఎలక్షన్ కోడ్ అనేది కొంచెం లేట్ అయ్యింది, ఒకవేళ ఎలక్షన్ కోడ్ రాకపోయి రాకముందే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ పథకాలు ప్రారంభిస్తే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ముఖ్యంగా మార్చి పదహైదో తేదీన చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం మూడో విడత పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం ద్వారా కూడా అయితే కనుక మనకు ఈ యొక్క అగ్రవర్ణ పేద మహిళలకు అంటే బ్రహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలు ఉంటారు కదా, సో వాళ్ళకైతే కనుక ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన వాళ్ళకైతే కనుక మనకు ఈ పదహైదు వేల రూపాయలు నంద్యాల జిల్లా నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక చివరిగా చూసుకుంటే మార్చి పంతొమ్మిదో తేదీన వసతి దీవెన అనమాట. తలల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క వసతి దీవెన ద్వారా అయితే కనుక డిగ్రీ ఆ పైన చదివే విద్యార్థులకు, డిప్లొమా IT చదివే విద్యార్థులకు వసతి ఖర్చుల కోసం అయితే పదివేల రూపాయలు, ఏడు వేల ఐదు వందలు, అలాగే ఐదు వేల రూపాయలు అనేది తలల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. సో ఇది మనకు నెల్లూరు జిల్లా నుంచి మార్చి పంతొమ్మిదో తేదీన అయితే ప్రారంభించడం జరుగుతుంది. సో ఒకటి ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఎన్ని పథకాలు ప్రారంభిస్తారో అవన్నీ జమ అయితే అవడం జరుగుతుంది లబ్ధిదారులకు. ఇక ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇంకా పూర్తి పథకాలన్నీ అయితే రద్దు అవుతాయి. సో మనకు ఎలక్షన్ కోడ్ కూడా ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.